Hello friends, welcome to my channel SR allmix. Please like, share, subscribe my friends. ఈరోజైతే మనం ముందుగా మొన్న బ్రెడ్ హల్వా చేసుకున్నాం కదా. బ్రెడ్ హల్వా చేసిన తర్వాత స్లైస్ని అయితే మనం కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాం కదా. వాటితో ఏం చేయాలి, ఏ విధంగా తినగలమని చెప్పి నేనైతే ఈరోజు కొత్తగా ట్రై చేశాను అనమాట. ఎడ్జెస్ అన్నింటినీ తినాలంటే తినలేము. వాటిని ఏం చేశానంటే ఎడ్జెస్ అన్నింటిని మిక్సీ బౌల్ వేసి అయితే మెత్తగా పౌడర్ లాగా అయితే చేసుకున్నాను అనమాట. పౌడర్లా చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని ఆ ప్యాన్లో 2 స్పూన్స్ అయితే గీ అయితే వేసుకున్నాను. ఈ గీ అయితే బాగా వేడెక్కనివ్వాలి. వేడెక్కిన నెయ్యిలో అయితే బ్రెడ్ క్రమ్స్ మిక్సీ పెట్టుకున్నానని చెప్పాను కదా, పౌడర్ని అంతా ఇందులో అయితే వేసేసి గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, సిమ్లో పెట్టకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దాన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసి పెట్టుకున్న తర్వాత అదే బౌల్లోని ఇంకో 2 స్పూన్స్ అయితే నెయ్యి అయితే వేసుకున్న తర్వాత మీ స్పూన్ చూపించాను కదా, ఆ స్పూన్ తోటి అయితే జీడిపప్పు 10, బాదం పప్పు ఒక 5 అయితే ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా అయితే కట్ చేసి వేసుకుని ఫ్రై చేసుకుని బ్రెడ్ క్రమ్స్, జీడిపప్పు, బాదం మొత్తం నెయ్యితో సహా తీసుకుని ఒక బౌల్లో పక్కనైతే పెట్టుకున్నాను అనమాట. పక్కన పెట్టుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని ఆ ప్యాన్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదా, అరకప్పు గ్లాసు, ఆ గ్లాస్తో ఒక గ్లాస్ అయితే వాటర్ అయితే నేను ఇందులో బౌల్లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వాటర్ బాగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత వాటర్లోని 2 స్పూన్స్ అయితే షుగర్ని అయితే వేసుకోవాలి. ఆ షుగర్ అయితే మెల్ట్ అయిన తర్వాత ఒక్క పావు స్పూన్ అయితే లాలిక్కాయల పౌడర్ ఉంటుంది కదా, ఆ లాలిక్కాయ పౌడర్ని అయితే వేసుకోవాలి. ఈ పౌడర్ బాగా ఇది వేసిన తర్వాత లాలిక్కాయ పౌడర్ వేసిన తర్వాత బాగా మరిగేటప్పుడు మనం ముందుగా బ్రెడ్ అయితే పౌడర్ చేసుకుని పక్కన ఫ్రై చేసుకుని పక్కన ఉంచుకున్నాం కదా, ఆ పొడిమంతటిని ఇందులో వేసుకుని ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఒక 10 మినిట్స్ అయితే సిమ్లో, బాగా సిమ్లో ఇలా పెట్టుకుని ఉంచుకోవాలన్నమాట. అటు ఇటు తిప్పుకుంటూ ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే మొత్తం మెత్తటి పేస్ట్ లాగా అయితే తయారవుతుందన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో అయితే దీన్ని ఈ విధంగా ఇంకో చూసారు కదా, లాస్ట్లో తిప్పిన తర్వాత గ్యాస్ మీద దింపేటప్పుడు ఒక 10 పిస్తా పప్పులను అయితే కట్ చేసి ఇందులో వేసాను పైన. ఇదిగో చూసారు కదా, ఈ విధంగా స్ప్రింకిల్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే అయ్యిందనమాట. దగ్గరికి బాగా చూస్తున్నారు కదా, దీన్ని పిల్లలకు బాగా అట్రాక్టివ్గా ఉండాలంటే ఏం చేయాలంటే దీనికి నెయ్యితోటి చేతికి అప్లై బాగా చేసుకున్న తర్వాత ఉండని ఈ విధంగా ఉండని చేసుకుని చూస్తున్నారు కదా, ఒక్క బాగా మెల్ట్ చల్లారిన తర్వాత ఈ విధంగా బాగా స్మూత్గా వచ్చే వరకు ఎలా అయితే ఉండలా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత సెర్లాక్ స్పూన్ ఉంటుంది కదా చిన్నపిల్లలది, మా పిల్లలు చిన్నప్పుడు సెర్లాక్ స్పూన్ అయితే నేను ఉంచాను, అదొక తీపి గుర్తుగా ఉంటుందని చెప్పి అది ఇప్పుడు పనిచేసింది అనమాట నాకు.
ఆ స్పూన్కి అయితే లైట్గా నెయ్యిని అప్లై చేసి ఈ విధంగా బ్రెడ్ క్రమ్స్ని చిన్న ఉండలా తీసుకుని ఆ స్పూన్లో ఆ విధంగా చేస్తే కనుక అన్నీ ఒకే విధంగా చూడడానికి కూడా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి చూడండి. ఈ విధంగా అయితే అన్నిటిని నేనైతే ఈ పిండి మొత్తాన్ని ఈ విధంగా సెర్లాక్ స్పూన్తో అయితే ఈ విధంగా చేసుకున్నాను అనమాట. నాకైతే మొత్తం ఇలా ఈ ఉండలు అయితే ఈ విధంగా చేసిన కప్ కేక్స్లా ఉన్నాయి కదా, ఈ కప్ కేక్స్ అయితే నాకు టోటల్లీ 12 వచ్చినాయి అనమాట. ఇవి టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మా పిల్లలకి ఇస్తే చాలా బాగుందమ్మా, ఇది ఏం స్వీట్ అసలు, ఏం స్వీటు చెప్పమ్మా చెప్పమ్మా, చాలా బాగుందమ్మా చాలా బాగుందమ్మా అని ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చి మొత్తం అయితే లాగించేశారనమాట. ఈ విధంగా ఎమ్మి ఎమ్మి బ్రెడ్ స్లైసెస్తో పాడు చేయకుండా బాగా healthy and dry fruits nuts తోటి చేసుకున్నాం అనమాట. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, పిల్లలకు చూడడానికి కూడా కప్ కేక్స్లా ఉన్నాయి, కప్ కేక్స్లా ఉన్నాయి ఏంటి అని చెప్పి చాలా ఇంట్రెస్టింగ్గా అయితే పిల్లలు తిన్నారనమాట. మా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్.